గోదావరి వంతెన సమీపాన జరగనున్న శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర ప్రాంగణాన్ని బుధవారం రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సతీమణి మనాలి ఠాకూర్ సందర్శించారు. స్థానికంగా జరుగుతున్న ఏర్పాట్లను పర్యవేక్షించారు. అమ్మవార్ల గద్దెలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మనాలి ఠాకూర్ మాట్లాడుతూ సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా అన్ని రకాల ఏర్పాట్లు జరుగుతున్నట్లు తెలిపారు. లక్షలాదిగా హాజరయ్యే భక్తులను దృష్టిలో ఉంచుకొని జాతరలో అన్ని రకాల సౌకర్యాలను సమకూరుస్తున్నట్లు చెప్పారు.
ఈరోజు ఎంత ఆనందంగా ఉందంటే, గతసారి ఇక్కడికి వచ్చినప్పుడు రాజ్ ఠాకూర్, మక్కాన్ సింగ్, నేను అక్కడి నుంచి నడిచొస్తా ఉన్నప్పుడు అనుకున్నాం, ఏంటిది, ఏం జరుగుతుంది అసలు, దేవుడి దగ్గర కూడా మనకి మంచి సౌకర్యం లేని పాలన అయిపోయిందని ఎంతో బాధపడ్డాడు రాజ్ ఠాకూర్ నేను. అప్పుడు మేము ఇక్కడ వచ్చి మొక్కుకున్నాం, తల్లి మాకు ఒక్క అవకాశము రాజ్ ఠాకూర్కి ఇస్తే ఆయన మొత్తం ఇక్కడ ఎంత అందంగా చేయి ఈ ప్రదేశాన్ని ఒక టూరిజము, ఒక ఒక ప్రతి ఒక్క ఆడ పిల్లలు ఫ్యామిలీతో వచ్చి గడుపుకునే విధంగా ఎంతో ఆనందంగా వస్తే మళ్ళీ పోబుద్ది కాకుండా చేయాలి అనే కోరిక మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ నాకు చెప్పడం జరిగింది. ఆ తల్లి దయ వల్ల, ఆ సమ్మలక సమ్మక్క సారలమ్మ అమ్మ దయ వల్ల ఈరోజు ఆయనని ఎమ్మెల్యేగా ఇక్కడ ఉన్న ప్రజలు, ఇక్కడ ఆ దేవుడు దయ ఉండి ఆయన ఈరోజు గెలవడం జరిగింది. ఇక్కడ మా చైర్మన్ అన్న చాలా కష్టపడతా ఉన్నాడు. మా మక్కాన్ సింగ్ కుటుంబం, మా సిబ్బంది కూడా చాలా బాగా ఇక్కడ ప్రతిరోజు ఆయన పాపం అసెంబ్లీలో మన గురించి పోరాటం చేస్తూ ఉన్న క్రమంలో ఇక్కడ మేము అందరం కూడా వచ్చి అన్ని బాగా జరుగుతున్నాయా లేదా అని అందరం కలిసి కుటుంబం లాగా ఇక్కడ వచ్చి చూస్తూ ఉన్నాం. మన సింగరేణి సిబ్బందికి, సింగరేణి మెయిన్ యాజమాన్యంకి and R F C L, we thank everybody for their support. ఎన్టీపీసీకి, అక్కడ అన్ ప్రతి ఒక్క పోలీస్ సిబ్బంది, ఇక్కడ మాకు వాలంటీర్స్, ఎందుకంటే వాళ్ళు మెయిన్. ఇప్పుడు మనకి ఇక్కడ ప్రతిది ఇక్కడ జరిగేదంతా చాలా బాగా ఉండి ఒక మంచి దశ దిశలో నడపాలని రాజ్ ఠాకూర్ గారు ఇక్కడ ప్రతి ఒక్క సిస్టమ్ని అరేంజ్ చేసిండ్రు. ప్రతి ఒక్క మనిషి ఇక్కడ ఏ ఎవ్వరు కూడా ఓల్డ్ ఏజ్ నుంచి చిన్న పిల్లల వరకు కష్టపడకుండా అన్ని అరేంజ్మెంట్స్ దగ్గరుండి రాజ్ ఠాకూర్ గారు చేపిస్తా ఉన్నారు. షవర్స్ ఇప్పుడు లేడీస్, రాజ్ ఠాకూర్ గారు ఎంత ఆలోచన అంటే ఇక్కడ వచ్చే ఆడపిల్లలకి కానీ అమ్మలకి కానీ మహిళలు కానీ ఎవరికి కూడా కష్టం కలగకుండా వంద బాత్రూమ్లు అరేంజ్మెంట్స్ చేసినాం. అప్పుడు ఏంది, క్లీన్ అండ్ గ్రీన్ ఉంటారు. ఎవరికి బాత్రూమ్ వచ్చినా బాత్రూమ్లలోకి వెళ్తారు. ప్లస్ ఆడోళ్ళు బట్టలు మార్చుకుంటానికి కూడా ప్రొవిజన్ లేకుండా ఉన్న క్రమంలో అక్కడ బాత్రూమ్లు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఆయన ఎంతో ఆలోచించి ఇదంతా కూడా ఒక డిసిప్లినరీగా వెళ్తా ఉన్నాడు.